జై పెమ్మసాని, జై జై పెమ్మసాని, జై పెమ్మసాని, జై జై పెమ్మసాని. తరాల చీకటినంతం చేసే నిరుపేదల బలగములో ధర్మము కోసం పిడికిల్లెత్తిన పసుపు జెండకు వారధివో బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా పెమ్మసాని, అరగుంటూరు తన అడ్డ మన చంద్రశేఖరు అన్నా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా పెమ్మసాని, అరగుంటూరు తన అడ్డ మన చంద్రశేఖరు అన్నా. అక్షరమే ఆయుధమని నమ్మిన వైద్య పీఠమన్నా, విద్యార్థుల భవిత పాఠమన్నా, అంచెలంచెలుగా ప్రపంచాన ఘన కీర్తిని చాటినవో, తెలుగు ఖ్యాతిని పెంచినవో, నిరుపేదలకు ఉచితంగా వైద్యమునందించిన కృషివలుడు, త్యాగానికి చిరునామై నిలిచి ప్రేమను పంచిన సేవకుడు, చంద్రబాబు ఆశయనామై సైకిల్ జెండెత్తినడన్నా, బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా పెమ్మసాని, అరగుంటూరు తన అడ్డ మన చంద్రశేఖరు అన్నా. బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా పెమ్మసాని, అరగుంటూరు తన అడ్డ మన చంద్రశేఖరు అన్నా.
మొన్న చెప్పారంట ఇక్కడికి వచ్చి, చంద్రశేఖర్ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, ఐదు వేలు పదివేలు ఇస్తే తీసుకొని ఓటేయండి, ఓటు మాకేయండి, డబ్బులు తీసుకోండి అన్నారంట. ఏమయ్యా మీలాగా నేను మట్టి తవ్వానా, మందమ్మానా, మైన్స్ తవ్వానా అని అడుగుతున్నా. నేను ప్రపంచంలో అందరికీ కష్టపడి జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానాన్ని పంచి పది రూపాయలు సంపాదించి నాలుగు రూపాయలు ట్యాక్స్ కట్టి ఈ రోజు నా ప్రాంతానికి సేవ చేయడానికి వచ్చాను తప్పించి మీలాగా రాష్ట్రం నలుమూలలలో మట్టి, gravel, granite, quartz, silica, bauxite, ఇసుక అమ్ముకున్నవాడిని కాదు అని నేను తెలుసుకోవాలి. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్. ఇది నీతి నిజాయితీతో సంపాదించిన డబ్బు.
ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన గుంటూరు ప్రజలందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. అంటే ఎంత ఊహించనటువంటి రెస్పాన్స్ ప్రభంజనంలాగా ఈరోజు వచ్చింది. రెండోది, నన్ను నమ్మి ఈ పార్లమెంటు సీటు నాకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, అదేవిధంగా నన్ను సపోర్ట్ చేసినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారికి, వీరితో పాటు అసలు ఈ పార్టీని పుట్టించినటువంటి ఒక ఆశయ సాధనతో పుట్టించినటువంటి నందమూరి తారక రామారావు గారికి, వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. రెండు. మూడోది, ప్రజలకి ఈ దీనివల్ల కొంత ట్రాఫిక్ బ్లాక్ అయ్యి అంతా అయింది. వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తా ఉన్నాను. కొంతమంది ఇబ్బంది పడి ఉంటారు ఈ ట్రాఫిక్ సమస్యల వల్ల. నా ఉద్దేశం వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టాలని కాదు, కాకపోతే ఈ ఎలక్షన్ ప్రక్రియలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది తప్పనిసరి కాబట్టి చేయాల్సి వచ్చింది. సో ఏదన్నా ఎవరికన్నా జరిగితే ఆ విషయంలో నన్ను క్షమించండి. తర్వాత దీనికి ఇప్పుడు ఇదే ప్రజాస్పందన రేపు మాకు ఓటింగ్ రూపంలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను గుంటూరు ప్రజలందరికీ. ఈరోజు చూసినటువంటి ప్రజాస్పందన అనేది ఈ అమరావతికి జరిగినటువంటి అన్యాయానికి, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయానికి ప్రజలు ఒక విప్లవంలాగా తిరగబడి ఈ రోజున రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఎలక్షన్ అనేది it is just a nominal. Already నా ఒక భారీ మెజారిటీతో విక్టరీ అయిపోయింది అనేది నేను పర్సనల్గా భావిస్తూ ఉన్నాను. ఇంకొకటి, గుంటూరు ప్రజలందరికీ కానీ నా కార్యకర్తలకు కానీ నా మీద చూపిన ఈ అభిమానానికి నేను అందరికీ వాళ్ళు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వమ్ము చేయను. ఇప్పుడే కాదు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అవినీతి లేకుండా, స్వార్థం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా గుంటూరు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నా శక్తి మేరకు సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.